Hi friends, welcome to my channel. So అందరూ ఎలా ఉన్నారు? ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరూ బాగాలని కోరుకుంటున్నా. సో మన ఛానల్ ఫస్ట్గా చూసేటంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇది మా బ్యాక్ సైడ్ మాట, బ్యాక్ సైడ్ పెరగడం, ఇంటి బ్యాక్ సైడ్ చూడండి. మా అమ్మలు మా అమ్మ అండ్ మా మిస్సెస్ అన్ని మొక్కలు పెంచుతున్నారు. ఇది మల్లి చెట్టు, పైకి ఇంటి పైకి మేడ మీద పెట్టేశారు. దగ్గర దగ్గర సమ్మర్లో అయితే నీకు థౌజండ్ థౌజండ్ మొగ్గల దాకా వస్తాయి మల్లె మొగ్గలు, అంత ఎక్కువ మొలుస్తాయి. నెక్స్ట్ మందారం ఉంది, చాలా చెట్లు ఉన్నాయండి. ఇక్కడ చూడండి, అక్కడ చూడండి మామిడి చెట్లు ఉన్నాయి. అవి మామిడి చెట్లు, ఆ మామిడి చెట్లు ఉన్నాయి కానీ అవి కొట్టేసాం, ఎందుకంటే అవి పెద్దవి అయిపోతున్నాయి, పెద్ద మాట కాయట్లేదు, అందువల్ల పెద్దవైపోయి పైకి వెళ్ళిపోతున్నాయి. రోడ్ సైడ్ ఉంటాయి కదా అలాగా, అందుకని కొట్టేసాం. ఇళ్ళ మధ్యలోని అంత చెట్లు ఉండడం అంటే ఇబ్బంది కదా అని. అది ఇది మా చూడండి ఇక్కడ రాంపాలం చిన్న మొక్క ఉంది. ఈ చెట్ల మధ్యలోని ఎలా మలిచింది చూడండి, దాని అంతలాగే వచ్చింది. బాగుందా? ఓకే.